తప్పకుండా వస్తాడు. ఇది ఈ నమ్మకం కలిగించాలి. మాటల్లో బాధపడుతున్న వాళ్ళకి ఈ నమ్మకం కలిగించాలి. కౌన్సిలింగ్ అంటే ఇదే. Sundarakanda అంతా కౌన్సిలింగ్, సీతాదేవి కౌన్సిలింగ్. ఎవరయ్యా అంటే హనుమంతుడు. అప్పుడు గత్యంతరం లేక ఎలాగైనా సరే వాడిని చంపండి లేదా కనీసం బంధించండి అని ఇంద్రజిత్తును పంపించాడు. ఇంద్రజిత్తు మహావీరుడు, అక్షకుమారుడు కంటే గొప్ప వీరుడు. ఆ మాటకు వస్తే రావణాసురుడు కంటే కూడా మాయాయుద్ధాలు బాగా చేయగలడు. అతను వచ్చాడు. ఒక అరగంట పైగా యుద్ధం సాగింది. ఎంతకీ హనుమంతుడు లొంగట్లేదు, చంపడం అతనికి ఇష్టం లేదు. తండ్రి గారు ఏం చెప్పాడంటే, సభకు తీసుకురా, కోతితో వినోదాలు చేయొచ్చు కదా, కాస్త సర్కస్ ఆడిద్దాం ఇక్కడ. ఎందుకంటే ఇంతకీ ఆ కోతి ఎవరో తెలియదు, అనుమానం వస్తోంది. రాముడు కాకపోతే ఎవరు పంపుతారు, ఇది ఇంత విధ్వంసం ఎందుకు చేస్తారు? మామూలు కోతులు ఎవరు? సురసు సురలు, యక్షులు, సిద్ధులు, సాధ్యులు, గంధర్వులు, గరుడులు, నాగులు, విద్యాధరులు మొదలైన జాతుల వాళ్ళంతా రావణాసురుడు ముందు ఓడిపోతే వీడు కోతి వచ్చి ఇంత పని ఎందుకు చేస్తారని ఆయనకు ఆ అపనమ్మకం ఏం కలగల. వీడెవడో ఒకసారి తీసుకురా చూద్దాం, రాముడు మనిషి అయితే వేసేద్దాం ఇక్కడే, దూతనీతి పాటించాల్సిన అవసరం ఏం లేదు మనకి, రాక్షసులం ఏ నీతి పాటించం, తీసుకురా, బంధించి తీసుకురా అబ్బాయి, చంపడానికి వీలు లేదన్నాడు. అది దృష్టిలో ఉంది. ఒకళ్ళు చంపే ప్రయత్నమే చేస్తుంటే రామాయణ కథ వేరుగా ఉండేది. అందుకని ఇంద్రజిత్తు బంధించే ప్రయత్నం చేశాడు, ఎన్నో అస్త్రాలు వేశాడు. ఇదేనికి హనుమంతుడు లొంగల, బ్రహ్మాస్త్రం వేశాడు చివరికి. వేదాత్మనాయ విద్మహే హిరణ్య గర్భాయ ధీమహి తన్నో బ్రహ్మ ప్రచోదయాతు. బ్రహ్మాస్త్రానికి చదివే మంత్రం ఇదే. అదే ఆగ్నేయాస్త్రం వేస్తే వైశ్వానరాయ విద్మహే లీలాయ ధీమహి తన్నో అగ్ని ప్రచోదయాతు. గరుడాస్త్రం వేస్తే కశ్యపాత్మజాయ విద్మహే సువర్ణ సత్పురుషాయ విద్మహే సువర్ణపక్షాయ ధీమహి తన్నో గరుడ ప్రచోదయాతు. అది మంత్రం. ఈ మంత్రం ఊరికే నేను ఎలా మైకులో చదివినట్టు చదివితే ఏం పని చేయదు, సిటీ బస్సు కూడా రాదు. ఈ మంత్రాన్ని రోజుకి లక్ష సార్లు సాధన చేస్తారు వీరులు. ఆగ్నేయాస్త్ర మంత్రం, గరుడ గరుడ మంత్రం, అగ్ని మంత్రం ఏదుంటే అది. వాయవ్య మంత్రం అంటే వాయువు మంత్రం. ఆ మంత్రాన్ని లక్ష సార్లు అక్కడ అస్త్ర పెట్టేది మామూలు బాణమే కాబట్టి వాయుశక్తిని తట్టుకునే బాణం అయి ఉండాలి. కొబ్బరి పుల్లలు ఎడితే కుదరదు. అక్కడ మంచి ఇనప బాణమే బాగా తయారు చేస్తారు. చేసి పూజా మందిరంలో పెట్టి ఏ దేవుణ్ణి పూజిస్తున్నామో ఆ దేవుడు విగ్రహం పెట్టి అక్కడ ఆ అగ్ని మంత్రాన్ని లక్ష సార్లు జపం చేస్తాడు. ఇలా కొన్ని రోజులు, కనీసం ఇరవై ఒక్క రోజులు లెక్క. పూర్వం మండలం అంటే ఇరవై ఒకటి, తర్వాత నలభై అన్నారు, కానీ మండలం అంటే ఇరవై ఒకటి. ఇరవై ఒక్క రోజులకు ఎప్పుడు మానవ శరీర చక్రంలో, దేవతా చక్రంలో, ఈ సృష్టి చక్రంలో కూడా గొప్ప మార్పు జరుగుతుంది. ఆశ్చర్యకరమైన విషయం ఏంటంటే పుట్టిన ప్రతి బిడ్డకి ఇరవై ఒక్క రోజుల వరకు ప్రతి మనిషి తలకిందులుగా కనపడతాడు.
పసిబిడ్డలందరికీ ఉయ్యాల్లో ఉన్న వాళ్ళకి ఇరవై ఒక్క రోజుల వరకు తల్లి సహా తండ్రి సహా వాడి దగ్గరికి వచ్చిన కుక్కపిల్ల సహా అన్నీ తిరగేసి కనపడతాయి. ఎందుకంటే మెదడు అప్పటికి ఇరవై ఒక్క రోజుల వరకు తిరగేసి పడిన దాన్ని సరిచేసి ఇచ్చే శక్తి మెదడుకు రాదు. ఇరవై ఒకటో రోజునే వస్తుంది. అందుకే మన పవిత్ర హిందూ సంప్రదాయంలో ఇరవై ఒకటో రోజున బారసాల చేస్తారు, పేరు పెడతారు. అంత గొప్పది మన సంప్రదాయం. ఆ ఇరవై ఒకటో రోజు వరకు వాడి పేరు వాడు పిలిచినా పలకడు, అప్పుడే పేరు పెడతారు. ఇరవై ఒకటిని పెట్టాలని ఏం లేదు, మూడు నెలలకు పెట్టచ్చు, ఆరు నెలలకు పెట్టచ్చు. ఇరవై ఒకటిని పెడితే పెట్టచ్చు, ఇరవై ఒకటి లోపు పెట్టకూడదు. పిలిచినా వాడు పలకడు, ఎందుకంటే పిలిచే తల్లి తలకిందులుగా కనపడుతోంది, తలకిందుల రూపమే అనుకుంటాడు వాడు, తెలియదు కదా. తర్వాత బయటపడుతుంది, అలవాటు పడతాడు. ఆ ఇరవై ఒకటి రోజున స్పృహ, మానవ బంధాల స్పృహ ఏర్పడుతుంది. ఆ స్పృహ ఏర్పడినప్పుడు మీరు పిలిచి కూడా ఉపయోగం ఏం లేదు. అందుకని ఇరవై ఒకటో రోజు వరకు పెట్టరు. అప్పుడు బారసాల చేసి అప్పుడు చేయవలసిన సంస్కారాలు కొన్ని చేసి పేరు పెడతారు. అప్పటి నుంచి ఆ పేరుతో పెడితే బుజ్జి అంటే బుజ్జి అంటాడు, గజ్జి అంటే గజ్జి అంటాడు, ఆడు సొమ్మెం పోయింది. అంటే ఒక పేరు పెట్టడం ఇరవై ఒకటో రోజు ఉయ్యాల్లో పడుకోబెట్టడంలో ఇంత సైంటిఫిక్ ఐడియాలజీ ఉన్న ఒకే ఒక ధర్మం హిందూ ధర్మం, ఒకే ఒక జాతి భారత జాతి. ఏదో పుస్తకంలో చెప్పారు కాబట్టి, ఎవడో ఏదో యుగంలో చెప్పాడు కాబట్టి చేసే గుడ్డి మనుషులం కాదండి మనం ఇక్కడ. అంతా బుర్ర ఉపయోగిస్తారు, మేధాశక్తి, పూర్తి ఎనాటమీ, శరీర శాస్త్రం, మనస్తత్వ శాస్త్రం, తర్కశాస్త్రం, పాంచభౌతికమైన శాస్త్రం, పర్యావరణం అన్నీ ఉన్నదే హిందూ ధర్మం. ఏ ఆచారము నేను చిన్నవాళ్ళైనా సరే యువత యువకులకు నమస్కారం పెట్టి కోరుతున్నా, అత్తగారు కానీ మామగారు కానీ తల్లిదండ్రులు కానీ పెద్దవాళ్ళు ఏదైనా ఆచారం చెబితే మీరు తెలిసినా తెలియపోయినా కాదని అనకండి, చేసేయండి, ముందు చేసేయండి, తర్వాత తెలుస్తుంది దాని విషయం. ఎవడో ఒకటి చెప్పాలి కదా. ఇప్పుడు ఈ విషయం మీలో చాలామందికి తెలియపోవచ్చు, నేను చెప్పానే లేదా? ఎవరు చెప్తారమ్మా? ఎవరు చెప్పాలి కదా, వారికి తోచాలి కదా. నాకేదో పుస్తకంలో చూశాను ఓ మూడు నెలల క్రితం నేను, ఈనాడు ఆదివారం పుస్తకంలో వచ్చింది. అయ్యి బాబోయ్ దీని వెనకాల ఎంత ఉందా అనుకున్నాను. వారు ఈ ఆచారం గురించి రాయరు, ఇరవై ఒక్క రోజులు మనిషిలో ఈ మార్పు జరుగుతుంది అన్నారు. అప్పుడే మనం మరి ఉయ్యాల్లో పడుకోబెడుతున్నాం, దీన్ని పట్టుకెళ్ళి తీసుకెళ్ళి బారసాల అనడం మానేసి క్రేడిల్ శర్మని అని దిక్కుమాలిన పేరు ఒకటి పెట్టాము ఇక్కడ మనం, ఎవరికీ అర్థం కాకుండా. అదే ఇంగ్లీష్ మాటలకి అర్థాలు ఉండవండి. బారసాల అది పొరపాటు పలుకుతున్నాం, నిజానికి అది బాలసారే, బాలసారే రా లా రెండు మారిపోయి బాలుడికి పెట్టే సారే అంటే పేరు పెట్టడం, బట్టలు పెట్టడం, ఏదో చేయడం అన్నీ చేస్తారు. బాలసారే అది పలుకుబడిలో బారసాల అయింది. ఆ బాలసాల బాలసారే అన్నా బారసాల అన్నా ఒక అర్థం ఉంది. క్రేడిల్ శర్మనే అంటే ఏముంది ఇక్కడ? ఇదే పోయిన వాడికి కూడా పెట్టేదాన్ని శర్మనే అంటారు, దీన్ని శర్మనే అంటారు. ఇదేం భాష అంట బాబు?
మా నాన్నగారు శర్మనే అంటాడు ఆవిడ. వాడికి శర్మనేయే, ఉయ్యాల్లో వాడికి శర్మనేయేనా? ఇంకో మాట లేదా? ఇటు పెళ్ళికి తద్దినానికి ఒకటే మంత్రమా? పిడుక్కి బియ్యానికి ఒకటే మంత్రం అంటారు. బియ్యం బియ్యం అడుక్కుందుకు వచ్చినవాడు, భిక్షాటనకు వచ్చినవాడు ఏం మంత్రం చెబుతాడండి? భవతి భిక్షాందేహి మాతక సీతారామాభ్యాం నమః అనాలి, అంటే భిక్ష వేస్తారు. పిడుగు పిడుగు పడినప్పుడు ఏ మంత్రం చదువుతారు? అర్జున ఫల్గుణ పార్థక కిరీటి శ్వేతవాహన బీభత్సో విజయ కృష్ణ సవ్యసాచి ధనంజయ. పురుడు కంటే ఇంద్రుడు వజ్రాయుధం. అర్జునుడి పేరు చెప్తే ఆయనకి ఇష్టం, వాళ్ళ అబ్బాయి కదా, మన అబ్బాయిల మీద మనకి ప్రేమ లేదు, వాళ్ళు అంతే. అందుకని ఇంద్రుడు వరం ఇచ్చాడు, నీ పేరు ఎవడన్నా స్మరిస్తే వాడి మీద పిడుగు పడకుండా నేను చూస్తానయ్యా అన్నాడు. అందుకని పిడుగు పడగానే అర్జున ఫల్గుణ పార్థ అంటారు. ఓ బ్రాహ్మణుడు ఏం చేశాడు, పాపం భిక్షాటనకి వెళ్ళాట, యాయవార బ్రాహ్మణుడు ఉండేవాడు, వాడు సీతారామాభ్యా నమః మర్చిపోయాడు. అక్కడ నుంచి అర్జున ఫల్గుణ పార్థక కిరీటి శ్వేతవాహనక, లోపల ఇల్లాలు హడిలిపోయి చచ్చిపోయింది, పిడుగు పడుతుందేమో అని. అప్పుడు వచ్చింది పిడుక్కి బియ్యానికి ఒకటే మంత్రం అని. నువ్వు ఎప్పుడే మంత్రం చదవాలో అది చదవాలి, కానీ భిక్షాటన కోసం వచ్చి పిడుగు మంత్రం చదివితే పెట్టే లోపల పిడుగు పది ఇల్లు ఖాళీ చేసేస్తారు వెంటనే. అంటే అన్నిటికీ ఒకటే ఉండదండి పద్ధతి. శర్మనే అన్నమాట శర్మని శుభకార్యాలకు వాడకూడదమ్మా, అది అశుభకార్యాలకు. అది మనం ఖచ్చితంగా పితృకార్యం అంటాం, మనం అపరకర్మ అంటాం, సత్యనారాయణ వ్రతం అంటాం. అందుకని తద్దినాన్ని పట్టుకుని పితృవ్రతం అని ఎవడు అండ ఇక్కడ, అది వ్రతం కాదు అది. ఈ ఆచార సంప్రదాయాలు భాష మీద ఆధారపడి ఉంటాయి. భాషని కాపాడుకోకపోతే ఇవన్నీ మొత్తం పోతాయండి, అనుమానం మీద. ఇంగ్లీష్ మీదే మనం ఆధారపడితే ఏమీ తేడా తెలియదు. మేనమామ వేరు, పిల్లనిచ్చిన మావగారు వేరు. పిల్లనిచ్చిన వాడిని మావగారు అంటారు, తల్లి తమ్ముడిని మేనమామ అంటారు, మేనత్త మొగుడిని మావయ్య గారు అంటారు. చాలా తేడా ఉందండి తెలుగులో. మావయ్య గారు వేరు, మామగారు వేరు, మేనమామ వేరు. మనకి దిక్కుమాలిన భాష అంకల్, మొక్కజొన్న కంకల్, అన్నిటికీ ఒకటే అంకుల్. రిక్షావాడు దగ్గర నుంచి రాష్ట్రపతి వరకు అందరూ అంకులే, ఇంకో చుట్టరకం లేదు ఇక్కడ. ఇదో భాష, యథో భాష. గట్టిగా నాలుగు చుట్టరకాలు చెప్పడానికి పదం లేదు. ఆ మీడియంలో మనం చదివిస్తున్నాం, ఆ మాటలు మాట్లాడుతున్నాం అంటే సిగ్గుపడి చచ్చిపోవాలి. బంగారం లాంటి భాష వదిలేసి యథో ఇనప ముక్కను పట్టుకున్నాం ఇక్కడ. ప్రతిదానికి ఒక అభివ్యక్తి అది ఉంటుంది ఖచ్చితంగా, అది పట్టుకోవాలి. భాష అంటే ఆత్మ, కేవలం it's not just communication. భాష గురించి చాలా మంది తెలియక లాంగ్వేజ్ is for communication యథ తప్పుడు మాట. కమ్యూనికేషన్కి లాంగ్వేజ్ ఎందుకంటే జంతువులకు భాష రాదు, చాలా పనులు చేసుకుంటున్నాయి వెళ్ళు. కమ్యూనికేషన్కి లాంగ్వేజ్ ఎందుకంటే పని లేక. అసలు మౌనంగా వ్యక్తమయ్యే భాష మాటల్లో ఎప్పుడూ వ్యక్తం కాదు. కమ్యూనికేషన్కి లాంగ్వేజ్ అవసరంలా. భాష అంటే సాహిత్యం, సాహిత్యం అంటే సంస్కృతి, సంస్కృతి అంటే ఆత్మజ్ఞానం, అంతవరకు ఉంది లెక్క. భాష రాకపోతే అవన్నీ ఎలా వస్తాయి? భాష అంటే ఒక మాటలో చెప్పాలంటే భగవంతుడు. ఆ భాషను మనం నిలబెట్టుకుంటే ఇలాంటివన్నీ నిలబడతాయి ఇక్కడ.
అందుకని బ్రహ్మదేవుడు మంత్రాన్ని చదివి వేదాత్మనాయ విద్మహే హిరణ్య గర్భాయ ధీమహి తన్నో బ్రహ్మ ప్రచోదయాతు అని లక్షల సార్లు మంత్రజపం చేసి సాధించినటువంటి బ్రహ్మాస్త్రాన్ని వేశాడు. అప్పుడు కూడా హనుమంతుడు నిలబడగలడు. కానీ ఆయన మనస్సులో ఏమనుకున్నాడంటే, అసలు ఇప్పుడు నాకు యుద్ధం చేయడం, వీళ్ళందరినీ చంపడం సమస్య కాదు, నేనే కావాలని తగాదా పెట్టాక తప్పించుకుపోవడం ఏంటి, తప్పించుకుపోవడానికి ఏంటి తగాదా, పెట్టకుండానే తప్పించుకోవచ్చుగా. అందుకని ఇప్పుడు బంధింపబడాలి. బ్రహ్మాస్త్రంతో బంధిస్తాడు. బంధించని బంధించి ఏం చేస్తాడు, వాళ్ళ నాన్న దగ్గరికి తీసుకెళ్తాడు. వీడిని చూసాం, వాడిని చూడాలిగా, వీడిని చూసాం. లేకపోతే అక్కడికి వెళ్ళాక ఏమంటారా, ఆ ఇంద్రజిత్తును చూసి ఇలా మాట్లాడుతున్నావు, రావణాసురుని చూస్తుంటే నువ్వు కింద పడిపోయేవాడు అంటాడు. కోతిగాడు ఉంటాడు ఒకడు, ఈయన వెళ్ళడం ఇష్టం లేనివాడు. కోతుల్లో కూడా అసూయలు ఉంటాయి, మనుషుల్లో ఉన్నట్టే. అందుకని ఎవడో అక్కడికి వచ్చిన వాడు ఏమంటాడు, ఈయన ఇంత పని చేయడం ఇష్టం లేనివాడు ఏమంటాడు అక్కడ, ఆ ఇంద్రజిత్తుని అక్షకుమారుణ్ణి చంపడం కాదయా, రావణాసురుని చూడాలంటాడు. ఇక్కడ వాడిని కూడా చూశా అని చెప్పాలంటే చూడాలిగా, అబద్ధమాడడం హనుమంతుడికి తెలియదుగా. అందుకని బంధిస్తుంటే ఆయన కూడా వేదాత్మనాయ విద్మహే హిరణ్య గర్భాయ ధీమహి తన్నో బ్రహ్మ ప్రచోదయాత్. బ్రహ్మదేవా, నాకు శక్తి ఉన్నప్పటికీ నీ పట్ల గౌరవంతో నేను బంధితుడినవుతున్నా అని ఒక్క నమస్కారం చేశాడు. అది వినయం, అది వినయం. అవసరమైన చోట కట్టుబడాలి, వ్యూహాత్మకంగా కట్టుబడాలి, లొంగినట్టే ఉండాలి, లొంగినట్టే ఉండాలి. అక్కడికి వెళ్ళాక తేల్చుకోవాలి వ్యవహారం. అక్కడి నుంచి రాజ్యసభకు తీసుకెళ్లారు. రాజ్యసభకు వెళ్ళి చూడగానే అక్కడున్నాడు హనుమంతుడు, రావణాసురుడు ఇక్కడ కూర్చున్నాడు. రావణాసురుడు చూశాట హనుమంతుడు, నిజంగా తేజస్వంతుడంతే ఇతనేరా, ఇంత తేజస్వంతుణ్ణి చూడడం కష్టం అని అనుకున్నట్ట. యద్యధర్మో న బలవాన్ స్యాదయం రాక్షసేశ్వరక, యద్యధర్మో న బలవాన్ స్యాదయం రాక్షసేశ్వరక, స్యాదయం సురలోకస్య సశక్రస్యాపి రక్షిత, స్యాదయం సురలోకస్య సశక్రస్యాపి రక్షిత. వీడిల్లు బంగారంగా వీడి జీవితాన్ని నాశనం చేసుకున్నాడు. కానీ శివభక్తుడు కదా, అపారమైన తపస్సు కదా, కఠినమైన తపస్సు చేసి శివుడు ప్రత్యక్షం కాకపోతే కడుపు చీల్చుకుని పేగులు తీసి వీణ వాయించాడు కదా, రుద్రవీణ. తేజస్సు, తేజస్సు ఎక్కడికి పోతుంది? ఏమి తేజస్సు, ఏమి తేజస్సు! శత్రువు కాబట్టి దుర్మార్గ పని చేశాడు కాబట్టి నాకు నమస్కారం పెట్టాలని అనిపించట్లేదు, కానీ లేకపోతే తల వంచి నమస్కారం పెట్టవలసిందే అన్నట్టు. అది రావణాసురుడు. మన కావ్యాల్లో పురాణాల్లో గొప్పతనం, ఎవరిని తక్కువ చేయరండి, ఎవరి శక్తి వారిది. నాకు అంత దుర్మార్గ పని చేశాడు కాబట్టి నేను దండం పెడితే బాగుండదు, లోకైపోతాం కాబట్టి పెట్టట్లేదు, కానీ చూడగానే తల వంచి నమస్కారం చేయాలనిపిస్తుంది. ఏమి తేజస్సు ఇది!
యద్యధర్మో న బలవాన్ స్యాదయం రాక్షసేశ్వర. ఈ తేజస్సుకు వీడు ఉండాల్సింది లంకలో కాదు, అకలంకమైనటువంటి అమరావతి నగరంలో ఉండాలి, స్వర్గంలో ఉండాలి, దేవేంద్రలోకానికి అధిపతి అవ్వాలి. ఎందుకని స్యాదయం సురలోకస్య సశక్రస్యాపి రక్షిత. మొత్తం దేవలోకాన్ని, సురలని, సిద్ధులని, సాధ్యులని, యక్షులని, గంధర్వులని, గరుడులని, నాగులని, విద్యాధరాది దేవజాతిని ఇంద్రుడితో సహా రక్షించగలిగిన శక్తి కలిగిన మహానుభావుడు ఒక్క అధర్మం కారణంగా ఇలా అయిపోయాడు కదా అనుకున్నట్ట. అది మనం గ్రహించాలి. మనకు ఎంత ఐశ్వర్యం ఉన్నా, ఎంత పేరున్నా, ఎంత ప్రతిష్ట ఉన్నా, ఎంత పెద్ద పదవి ఉండి రాష్ట్రం మొత్తం దేశం మొత్తం మన చేతుల్లో ఉన్నా అధర్మానికి పాల్పడ్డామంటే ఇవాళ కాకపోతే రేపైనా అయిపోయినట్టే పని. అది అధర్మానికి పాల్పడినంత వరకే ఈ పదవులు, ఈ పీఠాలు, ఈ ఐశ్వర్యాలు నిలుస్తాయి. తర్వాత అధర్మమే మొత్తం నాశనం చేసేస్తుంది. మన కళ్ళ ముందే మొత్తం నాశనం అయిపోతుంది. నాకు వెయ్యి కోట్ల వ్యాపారం ఉందండి అంటాడు. వెయ్యి కోట్లు మింగేసి దిక్కుమాలిన కొడుకు ఒకడు పుడతాడు వీడికి. వాడు వెయ్యి కోట్లు బట్టి సినిమా తీస్తాడు, పాన్ ఇండియా అంటాడు. చివరికి పాన్ మిగులుతుంది పాన్ డబ్బాలో, సినిమా పోతుంది. వెయ్యి కోట్లు పోయాయి. ఎందుకంటే వాళ్ళ బడ్జెట్ సినిమాలన్నీ వెయ్యి కోట్లే. ఒక హీరోకే ఇస్తున్నారు వంద కోట్లు, రెండు వందల కోట్లు. పారితోషికం వంద కోట్ల పైన ఇవాళ. ఏమిటది? అది పారితోషికమా? అంటే వెయ్యి కోట్లు ఉన్నాయని అనుకోకలేదు నాయన. ఒక దిక్కుమాల కొడుకు ఒకడు పుడితే నువ్వు చేసే ఉద్యోగం వాడు చేయడు, నువ్వు చేసే వ్యాపారం వాడు సినిమా తీస్తా అంటాడు. ఎందుకని? హీరోయిన్ నడుము మీద చెయ్యడు వాడు, సరదా వాడిది. మరి ఈ తండ్రి ఎంత అమాయకుడు అంటే ఆ డబ్బెట్టి ఈయనే వేయచ్చు కదా అంటాను నేనైతే. ఇంత ముసలైన హీరో కాకూడదు, ఇప్పుడు అవ్వట్లేదా? అందుకే అంత పెట్టుబడి పెట్టుబడి తండ్రి హీరోయిన్ నడుము చెయ్యేసో జుయేటో కాకినట్టు పాడచ్చు కదా. కొడుకు ఇవ్వడం ఎందుకు అవకాశం? ఈయన కొడుకు మీద ప్రేమతో కొడుకు ఇస్తాడు, వాడు మొత్తం తగలేస్తాడు. ఇప్పుడు ఏమైంది? వెయ్యి కోట్లు టర్న్ ఓవర్ లేదమ్మా, ఓవర్ టర్న్ వెనక్కి తిరిగింది ఇక్కడ. మంచిది. ఆస్తులు మనం రక్షించవు, అంతస్తులు మనం రక్షించవు, పేరు ప్రతిష్ట డబ్బు ఏది రక్షించదు. రక్షించేవి మూడే: భక్తి, జ్ఞానం, వైరాగ్యం. ఈ మూడు మాత్రమే మానవుని రక్షిస్తాయి. నీ మనసులో భగవద్భక్తి ఉందా? నీకు అద్వైత జ్ఞానం, ఆత్మజ్ఞానం ఉందా? అన్నిటికీ మించి ఈ జీవితం పట్ల వైరాగ్యం ఉందా? ఈ క్షణం వెళ్ళిపోవడానికి సిద్ధంగా ఉన్నావా? వైరాగ్యమేవ అభయం. భర్తృహరి చెప్పిన మాట ఇది. భోగే రోగ భయం, కులేత్యుతి భయం, విత్తే నృపాలాద్భయం, మానే దైన్య భయం, బలే రిపు భయం, జ రూపే జరాయా భయం, శాస్త్రే వాతి భయం, గుణే ఖల భయం, కాయే కృతాంతాద్భయం, సర్వం వస్తు భయాన్వితం భువి నృణాం వైరాగ్యమేవ అభయం. ప్రతీదీ భయమే, ప్రతీదీ భయమే, ప్రతీదీ భయమే. అందంగా ఉన్నామంటే ఓ భయం, అందం పాడైపోతుందేమో అని. వయస్సులో ఉన్నామంటే ఓ భయం, ఈ వయస్సు పోతుందేమో అని. ఐశ్వర్యం ఉంటే ఓ భయం, ఐశ్వర్యం పోతుందేమో అని. ఏదైనా రెండు గారి మొక్కలు ఎక్కువ తిన్నామంటే భయం, కడుపు నొప్పి వస్తుందేమో అని.
ఏదైనా భయమేనండి మా బోటికాళ్ళకి. శాస్త్రజ్ఞానం ఉండి పండితులైన వాళ్ళకు కూడా భయం ఏమిటో తెలుసా? మాకంటే ఎవడన్నా ఇంకా బాగా మాట్లాడతాడేమో, యథవ భయం మాకు ఉంటుంది ఇక్కడ. కర్మ మళ్ళీ మమ్మల్ని పిలవరేమో, ఈ దరిద్రం ఉంటుందండి, ప్రతి వాళ్ళలో ఉంటుందండి ఇక్కడ. అంచేత పండితులైన వాళ్ళే దాన్ని జయించలేకపోతుంటే అసూయని భయాన్ని సామాన్యులు ఎలా జయిస్తారండి? వీటన్నిటినీ జయించడానికి ఒకే ఒక్క బలం వైరాగ్యం. నాకు అక్కర్లేదు, నాకు అక్కర్లేదు, నాకు అక్కర్లేదు. జిడ్డు కృష్ణమూర్తి గారిని ఒక శిష్యుడు అడిగాడు. ఆయన శిష్యుడు అంటే ఒప్పుకోడు, కూర్చున్న శ్రోతల్లోనే ఒక ఆయన అడిగాడు. ఆయన కాన్వర్జేషన్ చేసేవాడు, అందుకని అడిగాడు, సరే మీ ఉపదేశాలన్నీ బాగున్నాయండి, పది రోజులు బట్టి మాట్లాడుతున్నారు, వింటున్నాం, ఇంతకీ ఈ సమాజంలో మా కర్తవ్యం ఏమిటో చెప్పండి అన్నాడు ఆయన. ఈ సమాజంలో మా కర్తవ్యం ఏమిటో చెప్పండి అంటే, చాలా సులభం సార్, ఒకటి ఏమీ అక్కర్లేదు, రెండు జీవించండి అన్నాడు అంతే. మహాతత్వవేత్త మాటలు అలా ఉంటాయి. ఒకటి ఏమీ అక్కర్లేదు, రెండు జీవించండి. ఏ కోరిక కోరకండి, లివ్ లైఫ్, జీవించండి, కోరిక లేకుండా జీవించండి అంతే. వేదం చెప్పిన మాట. శ్రోత్రియశ్చ చాకామహతశ్చ శ్రోత్రియశ్చ చాకామహతశ్చ శ్రోత్రియశ్చ చాకామహతశ్చ ఉపనిషత్తుల్లో ఉండేవాడు. అంతేందుకు యజ్ఞంలో పూర్ణాహుతిలో వాడేవాడు మాట ఇది. కామకర్త నాకం కర్త కామః కరోతి నాకం కరోమి కామకర్త నాహం కర్త కామః కరోతి నాహం కరోమి శేష కామ కామాయ స్వాహ మన్యుకర్త నాహం కర్త మన్యుకరోతి నాహం కరోమి సయేష మన్యవే స్వాహ మన్యు మన్యవే స్వాహ అని పూర్ణాహుతి చేస్తుంటే యజ్ఞంలో మనలో ఉండే కోరికలని, మనలో ఉండే కోపాన్ని హోమం చేస్తారు. మా కొబ్బరికాయలు కాదు అందులో పడేసేది. పడేయచ్చు కొబ్బరికాయ, పడచ్చు. కొబ్బరికాయ దేనికి సంకేతం అంటే నీలో ఉండే వాంఛకి. నీ కోరికలు అందులో పడేయకుండా కొబ్బరికాయ పడేస్తావేటి? మొత్తం అన్నీ పట్టుకొచ్చి పూర్ణాహుతిలో పాడేసి ఇంత బూడిద పెట్టేసుకుని మేము పెట్టుకున్నాం, మాకే దొరికింది, ఇదో అహంకారం ఇక్కడ, మాకే దొరికింది అన్నాం ఇక్కడ. మళ్ళీ ఇదో గొప్ప. నువ్వేం వదిలేవు? కోరిక వదిలేవా? నేను చేయలేదు ఈ పని, కోరిక చేసింది, ఆ కోరికను యజ్ఞంలో దగ్ధం చేస్తున్నా. నేను చేయలేదు ఈ పని, నా కోపం చేసింది, కోపాన్ని యజ్ఞంలో దగ్ధం చేస్తున్నా. ఇది వేదం, ఇది యజ్ఞం. ఎన్ని యజ్ఞాలు చూస్తే జన్మలు మారతాయో ఆలోచించండి, ఎన్ని అర్థాలు తెలుసుకుంటే. ఊరికే చూడడం వెళ్ళిపోవడం, యజ్ఞం చూసామన్నా వెళ్ళిపోవడం అంతే అక్కడ. ఇంకా ఊరికే రోజులు పెంచేసి పురోహితులను పెంచేసి చేసేయడం. వాళ్ళ బుద్ధులు మారవు, మన బుద్ధులు మారవు ఎప్పటికీ. అర్థం తెలియకపోతే ఎప్పుడు మారవు. ఆ కర్తృత్వ భావన పోవాలి. అందుకని హనుమంతుడు అంటున్నాడు ఇక్కడ, వీడికున్న తపస్సుకి, వీడుకున్న భక్తికి, వీడుకున్న జ్ఞానానికి వైరాగ్యం అనేది ఒక్కటి ఉంటుంటే బాగుండేది కదా, అది లేదు. భక్తి ఉంది వాడికి, భక్తికి లోటేం లేదు, భక్తికి లోటేదే ఇక్కడ. ఎప్పుడు శివ శివ ప్రార్థన వాడు ఇక్కడ, శివుణ్ణి కోరుకున్నది వాడు ఒకటే కోరికండి ఇక్కడ. నేను ఎప్పుడు కైలాసంలో విలోమలో లలోచన సమా సమాలపాల లగ్నక శివేతి మంత్రముచ్చరన్ కదా సుఖీ భవామ్యకం కదా నిలింప నిర్జరీని కుంజకోటరే వసన్ విముక్త దుర్మతి సదా శిరస్థమంజలిం వకన్ విలోలలోల లలామఫాలలగ్నక శివేతి మంత్రముచ్చరన్ కదా సుఖీ భవామ్యహం జయత్వదభ్రవిభ్రమ భ్రమద్భుజంగమస్వసత్ వినిర్గమక్రమస్ఫుర కరాలఫాలహవ్యవాట్ ధిమిధిమిధిమిధ్వనన్ మృదంగ తుంగ మంగళధ్వనిక్రమ ప్రవర్తిత ప్రచండ తాండవగా శివః. అంత భక్తి ఉంది వాడికి. ఆసువుగా చెప్పినటువంటి స్తోత్రం అది. కంఠస్థం చేసి మేము చెబుతున్నామో వాడు ఆసువుగా చెప్పాడు. వాడు మనిషా మహాకవా? అంత భక్తి. జ్ఞానానికి వాడికి ఏం లోటు లేదు. వేదాలు తిరగరాసేసాడు. వాడు వేద పండితులు చదువుతూ ఉంటారే, గణానాం త్వా గణానాం త్వా గణానాం త్వా హవామహే గణానాం త్వా గణానాం త్వా గణపతిగం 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 హవామహే హవామహే గణపతిగం హవామహే గణపతిగం హవామహే గణానాం త్వా హవామహే. ఒక్కొక్క పదం పదమూడు సార్లు ఆవృత్తి అవుతుంది. ఘనపాఠి అంటారు. ఆ ఘనపాఠ విద్యని కనిపెట్టిన మహాబ్రాహ్మణుడు రావణాసురుడు. ఘనపాఠీలందరూ రోజు లేవగానే గాయత్రీదేవికి కాదు రావణాసురుడికి దండం పెట్టుకోవాలి. ఆ పద్ధతి కనిపెట్టింది వాడు. విద్య చేతిలో జారిపోకుండా ఉండాలి, తాటాకుల మీద ఉంటుంది ఏమో, ఉంటుంది ఉండకపోతుంది అంటే పదం అటు తిప్పి ఇటు తిప్పి అటు తిప్పి ఇటు తిప్పి దాంతో సర్వలోకాల ద్వారాలు తెలుసుకునే మంత్రాలు అవి. ఘనపాఠం అంటే సామాన్యమైనది కాదు. ఘనపాఠి అయిన వేద పండితుడు కనపడితే రెండో మాట మాట్లాడకుండా నమస్కారం చేసేయాలి, ఇంకేం అడగకూడదు అసలు. నమస్కారం చేసి వెళ్ళిపోవడం ఎక్కడి నుంచి అంతే, వాళ్ళ దారికి అడ్డం వెళ్ళకూడదు. శాస్త్రమే చెప్పింది, బ్రాహ్మణులు, వేద పండితులైన బ్రాహ్మణులు, స్త్రీలు, పసిపిల్ల పసిపిల్లలు, అంతేకాదు కొన్ని పశువులు కూడా వాటి దారికి అడ్డం వెళ్ళొద్దండి, మనకే ప్రమాదం. స్త్రీలు పెడుతుంటే మనం దారి ఇచ్చేయాలి, పసిపిల్లలు వస్తుంటే మనం దారి ఇచ్చేయాలి, పశువులు వస్తే మనమే దారి ఇవ్వాలి. అది దారిలో లేకుండా చేస్తుంది, లేకపోతే అది పొడి చేసి. వేద పండితులు వస్తే మనమే దారి ఇవ్వాలి. ఆ వేదం అంత గొప్పది. దాన్ని అంత గొప్పది చేసినవాడు రావణ బ్రహ్మ. రావణ అసురుడు కాదు, రావణ బ్రహ్మ. అది అనిపించింది, ఇంత కృషి చేశాడు, ఇదేమిటిది? యద్య బలవాన్ యద్యధర్మో నా బలవాన్. వీళ్ళు ఈ బలమైన అధర్మం అనేది ఒక్కటి లేకపోతే ఎంత బాగుండేవాడు వీడు. భక్తి ఉంది, జ్ఞానం ఉంది, వైరాగ్యం లేదు వీడికి. ఏమిటా సీతాదేవిని పట్టుకు ఏడుస్తాడు అనవసరంగా? అంత అందమైన మండోదరి అక్కడ ఉండగా వాడికి ఏం లోటు చేసింది ఆవిడ? ఒక్కొక్కటి కర్మ అండి, ఇదేం చేయలేము ఇక్కడ. అందుకే మీరు గమనించండి, ఇంత ఉండి కూడా అధర్మానికి పాల్పడ్డాడు కాబట్టి విచిత్రంగా వా రావణ సైన్యాన్ని మొత్తం నాశనం చేసింది వానరుల ఆయుధాలు కాదండి. వానరులు ఎవరు ఆయుధాలు తేలేరు. వాళ్ళు చెప్పానుగా, పిడికిలతో గుద్దడం లేదా చెట్లు విసిరేవాళ్ళు, కొండలు శిఖరాలు తీసి వేసేవాళ్ళు. కొండలు ఎవరివి? లంకలోవే. చెట్లు ఎక్కడివి? లంకలోవే. అంటే వీడి సంపదే వీడికి నాశకమైంది ఇక్కడ.
ఈ చెట్లు కొండలు లేకుండా ఉంటే కనీసం బతికేవారు కొంతమంది వానరులకు ఆయుధాలు లేక. వానరుడు ఎవడు ఒక్క ఆయుధం, చిన్న కత్తిపీట కూడా, చిన్న చెంచా మొక్క కూడా అక్కడి నుంచి పట్టుకురాలి. ఇక్కడికి వచ్చి మొత్తం ఇక్కడవే తీసుకున్నారంతే. ఒక కొండ తీయడం వేయడం, పది మంది వెయ్యి మంది స్వాహా అయిపోయింది. ఓ చెట్టు తీయడం వేయడం అంటే వీడి సంపద వీడికి మారకంగా ఎందుకు మారిందండి? అక్రమంగా సంపాదిస్తే ఎవరి సంపదలు వారికి శత్రువులు అవుతాయి. గమనింతురుగాక, గమనింతురుగాక. రామాయణం చెబుతున్నమాట. అక్రమంగా సంపాదించాడు కాబట్టి వాడి నగరంలో చెట్లు, వాడి నగరంలో కొండలే వానరులకు ఆయుధాలే వాడిని చంపేసాయి. మనమేనా అంతే. మనం సంపాదించే బ్లాక్ మనీ, పన్నులు ఎగ్గొట్టి దాచేసేదంతా, మంచాల కింద కంచాల కింద దాచేసేదంతా ఉందే, అది మనకి ప్రమాదం అవుతుంది ఖచ్చితంగా. ఎందుకంటే మన కొడుకులు కోడళ్ళే బయటపడతారు, లేదా వాళ్ళే నాశనం చేస్తారు. దాన్ని ఇంత దాచావుగా నాకు ఎందుకు ఉంటాడు, వీడే చంపేస్తాడు. ఎందుకంటే దాచిన చోట ఎవరికో తెలియపోవచ్చు, ఇన్కమ్ ట్యాక్స్ వాడికి తెలియపోవచ్చు, అబ్బాయికి తెలుసుగా, అబ్బాయి కంటే ముందే కోడలికి తెలుసు. ఆవిడ ఊరుకుంటుందా, కొడుకు ఊరుకున్నా తీయి బయటకు అంటుంది. ఇక్కడ మనం మమకారాల వల్ల తెస్తాం. ఇది ఎలాగో అక్రమ సంపాదన కాబట్టి ఎంత పట్టుకుపోతాయే అని పట్టుకుపోతుంది. ఏమవుతుందండి? ఇది రామాయణం చెబుతున్నమాట. రావణాసురుడి దగ్గర ఉన్న సంపద, చెట్లు కొండలు ఉన్నాయి కదా, ప్రకృతి సంపద, అది వాడికి నష్టం కలిగించింది. అంతా అక్రమమే. వాడిని కొట్టి వీడిని కొట్టి వాడు ఎవడో రాజుని చంపుతాడు, వాడి పెళ్ళాన్ని లాక్కొస్తాడు, వాడి రాజ్యం వీడికి వశమైంది. ఏమైంది? అక్రమం కాదు ఇది. లేకపోతే ఎలా ఉండేవాడు అసలు, ఇది ఇలా అయిపోయాడు ఇది అని అనుకున్నాడు. ఇప్పుడు చూడండి, రావణాసురుడు ఎలా కూర్చున్నాడు కదా, ఎదురుగా హనుమంతుడు నిలబడ్డాడు ఆ ద్వారం దగ్గర. ఆయనకేమో ఇంత మహాభక్తుడు, ఇంత జ్ఞాని ఎలా అయ్యాడేమిటి, నా తేజస్సుకు నమస్కారం చేయాలనిపించింది. రావణ బ్రహ్మ కూడా అంచనా వేయడంలో తక్కువేం కాదండి. వాడు ఇలా కూర్చుని కోతిని చూసి, కిమేష భగవాన్ నందీ భవేత్ సాక్షాదిఘాగతక, ఆగండ్రా తప్పుకోండ్రా, అక్కడ నిలబట్టండి ఆయన అని చెప్పి భటులతో అంటున్నట్ట, కిమేష భగవాన్ నందీ భవేత్ సాక్షాదిఘాగతక ఏన శప్తోస్మి కైలాసే మయా సంచాలితే పురా. సరిగ్గా యోగశాస్త్రంలో చెబుతారు, మన మనస్సును కనుక ఏమీ ఆలోచించకుండా ఖాళీగా అట్టిపెడితే పూర్వజన్మ స్మృతులు బయటకు వస్తాయి. ఎందుకంటే మనస్సుకు ఎప్పుడూ ఆలోచించడం అలవాటు. నువ్వు దాన్ని ఆలోచించనివ్వట్లా. ఈ జన్మకు సంబంధించిన విషయాలు ఏవి ఆలోచించకుండా నమ శివాయ నమ శివాయ నమ శివాయ దానికి కట్టేశావు, తాడు తాడు పెట్టి కట్టినట్టుగా. లేదా అది కూడా మానేసి మహామౌనంలో ఉన్నావు. అప్పుడు మనస్సు ఏం చేస్తుందంటే పైకి రానివ్వట్లేదు కాబట్టి లోపలికి వెడుతుంది. డెబ్భై రెండు వేల నాడుల్లోకి పెడుతుంది. ముఖ్యంగా నాభి ప్రదేశంలో పెడుతుంది. అక్కడ నూట ఒక్క నాడులు చుట్ట చుట్టూ ఉంటాయి, అక్కడ గడుతుంది. అక్కడి నుంచి పూర్వజన్మ స్మృతులను లాక్కొస్తుంది. వీడికి చిన్నప్పుడు జరిగిన ఘట్టం గుర్తొచ్చింది హనుమంతుడు చూడగానే. ఏమనుకున్నట్టు వాడు, కిమేశ భగవాన్ నంది, వీడెవడు నందీశ్వరుల్లా ఉన్నాడు అన్నట్ట. కోతి నందీశ్వరుడు ఎలా ఉంటాడండి? అంచనా వేయడానికైనా అర్థం ఉండాలి కదా. ఈయన కోతి, హనుమంతుడు అనడం ఇష్టం లేకపోతే కోతి అన్న మనం. వా నందీశ్వరుడు ఆయన ఎద్దు కదా. అంటే ఎద్దుకి జంతు ఎద్దుకి కోతికి భేదం తెలియదా? వెనకెవడో ఐఏఎస్ ఇంటర్వ్యూకి వెళ్ళాట. వెళ్ళినప్పుడు వీణ చూపించారట, ఇదేమిటన్నట్ట, వయులిన్ అన్నట్ట.
నీకు రెండు మార్కులు కట్టన్నట్ట. ఎందుకంటే ఒకటి వీణ తెలియనందుకు, రెండు వైలిన్ కూడా తెలియనందుకు. అందుకే ఇంటర్వ్యూలో జవాబు చెప్పేటప్పుడు ఏం చేయాలో తెలియకపోతే I have no idea, only Airtel I have, I have no idea అనాలి. అందుకని నీ ఇష్టం వచ్చింది చెప్పకూడదు అక్కడ. వీణ చూపించాడు, వీణ ఎప్పుడు వీడు చూడలా, ఏ కచేరీకైనా పెడితే కదా చూడడానికి, బొమ్మలో కూడా చూడలా. వైలిన్ వైలిన్ అన్నట్టు అంటే ఆయన ఒళ్ళు మండి నీకు రెండు మార్కులు తీసేస్తున్నా, నీకు వీణ తెలియకపోతే పోనీ త వైలిన్ కూడా తెలీదా, రెండు మార్కులు కట్టుపో అన్నట్టు. అలాగే రావణాసురుడికి కోతిని గుర్తించడం చేత కాకపోతే వదిలేయండి ఆ విషయం, ఎద్దును గుర్తించడం కూడా చేత కదా. ఎందుకు గుర్తొచ్చిందంటే ఆయన చెబుతున్నాడు, కిమేష భగవాన్ నంది, అయ్య బాబోయ్ మా భగవంతుడు, మా పరమశివుడు, మా కాలకూట విషధారి మహానుభావుడు పార్వతీపతి, ఆయన దగ్గర అనుంగు సహచరుడు నందీశ్వరుడు భగవాన్ అన్నాడు స్వయంగా. భగవంతుడైన నందీశ్వరుడు ఇక్కడికి వచ్చాడా, భవేత్ సాక్షాదిహాగత, ఇక్కడికి వచ్చినట్టున్నాడు అని ఏం చెబుతున్నాడంటే, ఏన శప్తోస్మి కైలాసే మయా సంచాలితే పురా, వెనక శివపార్వతులు కనబడ్డే లేదన్న కోపంలో, శివుడు కనబడ్డం లేదన్న కోపంలో నేను తట్టుకోలేక కైలాసాన్ని పైకెత్తి కుదిపేశాను కదా, అలా కుదిపినందుకు నేను పైకెళ్ళగానే నన్ను చూసి శపించాడు కదా, ఆ నందీశ్వరుడు ఇక్కడికి వచ్చాడు ఏమిటని వాడు గుర్తొచ్చిందండి. జన్మాంతర కర్మ అంటే అర్థం ఇది. అంచేత వీడిని చంపడానికి కోతి రూపంలో వచ్చింది నందీశ్వరుడే. ఆయన శివు ఎలాగో రుద్రవీర్య సముద్భవ అంటారు ఆంజనేయ స్వామి నామాల్లో శివుడి అంశ, అందులో నందీశ్వరుడి అంశ కూడా ఉంది. ఎందుకంటే వీడు కైలాసానికి వెళ్ళి పిచ్చి పిచ్చి వేషాలన్నీ వేసి నేను తిప్పేశాను కదా, పేగులు తీశాను కదా, కొండ ఎత్తాను కదా అన్నప్పుడు శివుడు ఊరుకున్నాడు. ఆయన ఊరుకుంటాడు, ఆయన బోళాశంకరుడు, ఆయన ఆయన ఏం పట్టించుకోడు. కానీ నందీశ్వరుడు ఉంటాడు భక్తుడు, ఆయన మా శివుడిని ఇంత మాట అంటావు, ఏదో ఆయన భక్తుడు కదా నిన్ను వదిలిపెట్టాడు, లేకపోతే ఆయన కుడికాయలు బొట్టన వేలు నొక్కితే నువ్వు కొండ ఎత్తగలవా, నువ్వు గర్విస్తున్నావు ఇక్కడ అని నువ్వు లోపలికి రావడానికి వీల్లేదన్నాడు. పోరా కోతి మొహవాడా అన్నాడు. అప్పుడు కూడా వీడికి బయాలజీ తెలియదు సరిగ్గా, ఎద్దును పట్టుకుని కోతి మొహవాడా అన్నాడు వీడు, అహంకారం. పోరా కోతి మొహంవాడా అన్నాడు ఎద్దుని. అంటే ఆయన ఏమన్నాడు, కోతి మొహమే నీ సంగతి చూస్తున్నాడు, అంతే లెక్క. అనవసరంగా ఎవరినైనా నిందించాం, వ్యాఖ్యానాలు చేశామంటే ప్రతీదీ కొట్టేస్తుందమ్మా, అనుమానం ఎలా, ప్రతీదీ కొట్టేస్తుంది. ఏ చిన్నది పోదు, పెద్దది పోదు. నందిని నంది అనొచ్చు, కాకపోతే పంది అంటారు, కానీ కోతి అండం ఏంటండి వీడి కర్మ. కోతి మొఖమాడా నువ్వు నన్ను అడ్డుకునేది, కోతి మొఖమా, ఏ మొఖమో కూడా తెలియట్లా, కోతి మొఖమే నీ దుంప తెంచుతుంది పో అన్నాడు ఆయన. ఈ కోతి మొఖం ఇప్పుడు వచ్చింది, వాడు గుర్తొచ్చింది ఇప్పుడు. కిమేష భగవాన్ నంది ఏన శప్తో భవేత్ సాక్షాదిగా గతక ఏన శప్తోస్మి కైలాసే మయా సంచాలితే పురా. ఇదివరకు నేను కైలాసాన్ని చేతుల మీద ఎత్తి పైకి లేపేసినప్పుడు అటువంటి పని చేస్తావా అని నన్ను శపించిన నందీశ్వరులా ఉన్నాడేమిటి, నా పని అయిపోయినట్టేనా, ఇప్పటికే అక్షకుమారుడు చనిపోయాడు అని మైండ్ గేమ్ బ్రహ్మాండంగా పనిచేస్తుంది. వీడి మీద నిర్వీర్యమైపోతున్నాడు. వీడు శుభ్రంగా హార్లిక్స్ తాగాల్సిందే, మామూలు పాలు తాగితే కుదరదు. ఇంకా నేను హార్లిక్స్ తింటాను తాగను అని తినాల్సిందే. ఇంకా ఇంక వీడికి బలం రాదు ఇంకా. అది మనిషిని పడగొట్టే విధానం. కార్యసాధన అంటే అర్థం అది. ఎంత పెద్ద శత్రువునైనా పడగొట్టచ్చు మైండ్ గేమ్తో. మన రాజకీయ నాయకులు బాగా తెలుసు మనకంటే. వాళ్ళు ఎన్నికలు వచ్చాయేమంటారంటే మొత్తం మాకు అవతల పార్టీలోంచి వంద మంది టచ్లో ఉన్నారండి. ఈ టచ్ ఏమిటో అసలు, అక్కడ ఉన్నదే డెబ్భై మంది, వంద మంది టచ్లో ఉన్నారట. ఇదో మైండ్ గేమ్. ఎవరు టచ్లో లేడు, వీడే ఉన్నాడు అవతలకి వెళ్ళడానికి. ఇది మైండ్ గేమ్ ఆడేసి వంద మంది టచ్లో ఉన్నారు. సీఎం కూడా టచ్లో ఉన్నాడు, సీఎం కూడా టచ్లో ఉన్నాడు, గొడవలేదు ఇంకా ఆడతారు బాగా. ఇదే మైండ్ గేమ్. దీనివల్ల నిజంగా ఇది వరుసగా చెప్పిన కొద్దీ రాజకీయాల్లో ఎలా ఉంటుందో గోబెల్స్ ప్రచారమే. వంద వంద సార్లు అబద్ధాన్ని ప్రచారం చేస్తే నిజమే అనుకుంటారు అంతే. ఆ ప్రచారాలు జీవితాల్లో మనం చేయకూడదు. రాజకీయాల్లోనే దెబ్బతింటారు వాళ్ళు. చివరికి ఫలితాలు వచ్చాక అర్థమవుతుంది, ఎవరితో వీడితో టచ్లో లేడురా, వీడికి అప్పులు ఇచ్చిన వాడు ఒకటే టచ్లో ఉన్నాడు వీళ్ళు అని. వీడు ఎన్నికలకు అప్పిస్తుంటాడు కదా ఓ పాతి కోట్లు ఎవడో, వాడు టచ్లో ఉంటాడు ఇప్పుడు. ఇదే మాట, ఇది ఒక మైండ్ గేమ్. కానీ ధర్మం కోసం ఏ వ్యూహమైనా పనిచేస్తుందండి. హనుమంతుడు చేసిన ధర్మం. పైగా ఇందులో అబద్ధం కూడా ఏం లేదు, నిజమే కదా. వాడికి తోస్తే ఈయనేం చేస్తాడు, నంది అని తోచింది వాడికి.